నమస్తే అందరికీ. బాగా ఆలోచన విధానాలతో Mahajana Rashtra Samithi ప్రతిరోజు ఏదో ఒక విషయాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. ఈ విధానంలో భాగంగా నాడు నేడు రేపు అనే ఒక కాన్సెప్టు. నిన్న ఏం జరిగింది అనేది పూర్తిగా మనం మర్చిపోవాలా. ఈరోజు ఏ విధంగా మనము మన జీవన శైలి శైలిలో ఏ విధంగా మార్పులు చేసుకోవాలనేది ఈరోజు మన ఆలోచన ఉండాలా. అదేవిధంగా రేపటి గురించి ఆలోచన చేయాల్సింది రేపటి ఉదయం నుండి మొదలవుతుంది. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా సాధించుకోవాలి, ఏ విధంగా ప్రయాణం చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఏ విధానాలతో మనము ముందుకెళ్తే అక్కడ మనం విజయం పొందగలము అన్న ఆలోచన తపనతోనే నాడు నేడు రేపు అన్న ఒక కాన్సెప్ట్ను తీసుకొని ముందుకు వెళ్ళాలని ప్రజలకు తెలియజేస్తున్నాం.